bible గ్రంథంలో రామ, కృష్ణ అనే పేర్లు ఉన్నాయని ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతడం జరుగుతుంది. వేదాల్లో క్రీస్తున్నాడని అనేక మంది చెప్పడం మీరు వినే ఉంటారు. bible గ్రంథం ఒక పురాణ పుస్తకం కాదు అని ముందు మీరు గమనించాలి. నిజానికి bible గ్రంథంలో రామ, కృష్ణ అనే పేర్లు ఉన్నాయి. కానీ వాటిని మతాలకు జోడించడం సరైన పద్ధతి కాదు. ముందుగా ఆ పేర్లు ఎందుకున్నాయో వాటి వివరాలు వివరంగా తెలుసుకుందాం. మొదటిగా రామ అనే పదం గమనిస్తే ఆదికాండం నుండి అనేకసార్లు ఈ రామ అనే పదం బైబిల్లో అనేకసార్లు వాడబడింది. మనుషుల పేరుగా, ఊర్ల పేరుగా వాడబడింది. ఉదాహరణకు ఆదికాండం 28వ అధ్యాయం 5వ వాక్యంలో యాకోబు పద్దనరాములో ఉన్న తన మామ ఇంటికి వెళ్ళునని రాయబడి ఉంటుంది. అక్కడ పద్దనరాము అనే ఊరి పేరులో రాము అనే పదం ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథంలో సమూయేలు తల్లిదండ్రులైన అన్నా ఎల్కనా నివసించే పట్టణం పేరు రామతయిం సోఫీపు. అంత పెద్ద పేరు పలకలేక రామ అని అనేవారు. అసలు ఈ రామ అనే పేర్లకు మూలం ఎక్కడ ఉందో చూద్దాం. ఆదికాండంలో నోవహు వృత్తాంతం మనం గమనిస్తే నోవహు పిల్లలైన హాము, షేము, యాపేతు జలప్రలయం తర్వాత ప్రపంచమంతా చెదిరిపోయారు. వారి పిల్లల్లో నోవాహు మునిమనవడైన ఒక వ్యక్తి పేరు ఆరాము. ఇదే బైబిల్లో రాయబడిన మొదటి రాము కలిగిన పేరు. ఇతని పేరు మీద నగరాల పేర్లు, వాటిని బట్టి మనుషుల పేర్లు కాలక్రమేణా వచ్చాయి. ఇంకా కృష్ణ అనే పేరు బైబిల్లో గమనించినట్లయితే ఇది ఏ ఊరికి కానీ ప్రాంతానికి కానీ లేక మనుషులకు కానీ ఉండదు. ఇది కేవలం ఒక వర్ణాన్ని సంబోధించే ప్రక్రియ. పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయం 11వ వాక్యంలో నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు అని వర్ణించే క్రమంలో అతని తల వెంట్రుకలు కాకపక్షము వలె కృష్ణవర్ణములని రాయబడి ఉంటుంది. అంటే దాని అర్థం ఆయన తల వెంట్రుకలు కాకిలా నల్లగా ఉంటాయని వర్ణించారు. తెలుగులో కాకపక్షి అని ఉన్న చోట ఇంగ్లీష్లో రేవన్ అని రాయబడి ఉంటుంది. ఈ రెండు సందర్భాల్లో రామ అని కృష్ణ అని ఉంది తప్ప అవి ఒక పేరులా ఎక్కడా కూడా రాయబడి లేదు.